నమస్కారం. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. శ్రీ గురుభ్యో నమః. ఇంతకుముందు సాధన కార్యక్రమంలో మనము తాళాల గురించి, కాలం గురించి కొంత తెలుసుకున్నాము. ఈరోజు నుంచి అలంకారాలు అంటే సప్త తాళాలు పాడుకుందాం. తాళం అనే శబ్దంలో శివుని తాండవం నుంచి తా అని, అమ్మవారి లాస్యం నుంచి లా అని, లా పుట్టిందని చెప్తారు. ఆ రెండు శబ్దాల కలయిక తాళంగా చెప్తారు. అంటే తాండవ లాస్యాల శివశక్తి సమాయుక్తం అన్నమాట తాళం అంటే. ఈ తాళాల్లో సప్త తాళాలని చెప్పుకున్నాం కదా అలంకారాలు. అందులో మొదటిది ధ్రువతాళం. ధ్రువతాళంలో ఏమొస్తాయంటే ఒక లఘువు, ఒక ధృతము, తర్వాత లఘువు, మళ్ళీ లఘువు. అంటే లఘువు, ధృతము, లఘువు, లఘువు. మొత్తం ఎన్ని అంగాలు? 4. లఘువు, ధృతము, లఘువు, లఘువు. ఈ లఘువు చతురస్ర జాతి లఘువు. అంటే ఒక దెబ్బ 3 వేళ్ళు కౌంట్ చేస్తే మొత్తం 4, అది చతురస్ర జాతి లఘువు అవుతుంది. సో ఆ విధంగా ఇవి కూడా మాయా మాళవ గౌళ రాగంలోనే ఉన్నాయి. ఈ తాళాలు కూడా చాలా చక్కటి అల్లిక ఇది, స్వరాలు. ఈ అల్లికలో మనము సాధన చేస్తే మన గొంతు చాలా బాగా మనకి కంట్రోల్లో వస్తుంది, మన కంట్రోల్లోకి వస్తుంది గొంతు. ఈ అలంకారాల్ని మూడు కాలాలని చక్కగా ఆకారంతో సహా సాధన చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. సో ముందుగా పాడుకుందాం. లఘువుకి ఒకటిగా వేస్తారు నెంబరు. ఒక ధృతానికి 0, తర్వాత మళ్ళీ 1, మళ్ళీ 1, అంటే 1 0 1 1గా వస్తుంది దాని ఇది సైన్. స రే గ మా గ రే స రే గ రే స రే గ మ ఇక్కడ సరి గ మా ఇక్కడ వరకు లఘు, గ రి అది ధృతము, సరి గ రి అది ఒక లఘువు, సరి గ మా అది రెండవ లఘువు. ఇలా వెళ్తాయి అన్నీ కూడా. సో మళ్ళీ పాడుకుందాం. సరి గ మా గ రి సరి గ రి సరి గ మ రే గ మ ప మ గ రే గ మా గ రే గ మా ప గ మా ప ద ప మ గ మ ప మ గ మ ప ద మా ప ద నీ ద ప మా ప ద ప మా ప ద ని ప ద ని సా ని ద ప ద ని ద ప ద ని స సా ని ద ప ద ని సా ని ద ని సా ని ద ప ని ద ప మా ప ద ని ద ప ద ని ద ప మ ద ప మ గ మ ప ద ప మ ప ద ప మ గ ప మ గ రి గ మ ప మ గ మ ప మ గ రి మ గ రి సా రే గ మ గ రే గ మ గ రే స. అది ఫస్ట్ స్పీడ్ ధృవతాళ అలంకారం. లఘువు ధృతము లఘువు లఘువు. అది ఇప్పుడు సెకండ్ స్పీడ్ పాడదాం. సరి గ మ గ రి సరి గ రి సరి గ మ రి గ మ ప మ.
గ రి గ మ గ రి గ మ ప. ఇక్కడ రెండు లైన్లు అయ్యేప్పటికీ ఒక ఆవృతం పూర్తవుతుంది. ఆవృతం అంటే ఏంటి? ఒక తాళం పూర్తవడాన్ని, ఒక తాళం పూర్తి తాళాన్ని ఆవృతము అంటారు. గ మ ప ద ప మ గ మ ప మ గ మ ప ద మ ప ద ని ద ప మ ప ద ప మ ప ద ని ప ద ని సా ని ద ప ద ని ద ప ద ని స సా ని ద ప ద ని సా ని ద ని సా ని ద ప ని ద ప మ ప ద ని ద ప ద ని ద ప మ ద ప మ గ మ ప ద ప మ ప ద ప మ గ ప మ గ రే గ మ ప మ గ మ ప మ గ రే మ గ రే స రే గ మ గ రే గ మ గ రే స. అది సెకండ్ స్పీడ్ ధృవతాళం. ఇంతవరకు సాధన చేసుకుందాం. థర్డ్ స్పీడ్ రేపు పాడుకుందాం. నమస్కారం.